రేపు సోమవారం రోజున ఒక మందార ఆకుతో ఇలా చేయండి. ఇలా చేస్తే చాలండి, మీ కష్టాలు బాధలు కన్నీళ్లు అన్నీ పోతాయి. అలానే కాకుండా మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం మారిపోయి మీకు అదృష్టం ఐశ్వర్యం కూడా కలుగుతుందన్నమాట. కాబట్టి మర్చిపోకుండా మందార ఆకు పరిహారం అనేది చేయండి. మందార చెట్టు గురించి మనందరికీ తెలిసిందే కదా. మందార చెట్టు దేవతా వృక్షంగా పరిగణిస్తారు. మందార చెట్టుతో ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా అద్భుతమైన ఫలితాలను కూడా మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. అందుకే ఈ మందారాకు పరిహారాన్ని తప్పక మీరేంటంటేనండి పాటించండి. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనమండి సోమవారం రోజు తప్పనిసరిగా కొన్ని నియమాలను ఆచరించాలి. కొన్ని నియమాలను ఆచరించుకుంటూ మనం మందారాకు పరిహారం చేస్తే పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే మనం అద్భుతం కూడా చూడగలుగుతామని చెప్పొచ్చు. మన జీవితంలో మనకు కష్టాలు కన్నీళ్లు బాధలు ఉంటూనే ఉంటాయి కదా. అలాంటి వాటిని మనం పోగొట్టుకోవటానికి చక్కగా సిద్ధించే పరిహారమే ఈ పరిహారం. ఈ పరిహారం ద్వారా మీకు మంచి మేలు అంటే చేకూరటంతో పాటు చాలా అద్భుతమైన రిజల్ట్ కూడా వస్తుందన్నమాట. అందుకే పరిపూర్ణ నమ్మకంతో చేయండి. ఉదయం సూర్యోదయానికి ముందే నిద్ర లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేయండి. అలానే కాకుండా దరిద్ర బాధలు అధికంగా అనుభవించేవారు సోమవారం రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కర్పూరం నూనె కానీ కర్పూరం పొడిని కానీ వేసుకుని స్నానం చేస్తే చాలా మంచిదండి. దరిద్రాల నుంచి బయటపడగలుగుతారు. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక సోమవారం రోజున ఇలా స్నానం చేసిన తర్వాత ఇంట్లో దీపారాధన చేయండి. దీపం పెట్టడం వల్ల ఏంటంటే మనకు అద్భుతమైన రిజల్ట్ వస్తుందన్నమాట. దీపం పెట్టడం వల్ల జాతకం మారుతుంది. ఎంత చండాలమైన జాతకమైనా సరే సోమవారం దీపం పెట్టడం వల్ల ఆ జాతకం అంటే మారి, అలానే కాకుండా దరిద్రుడు కూడా ధనవంతుడు అవుతాడు. అద్భుతమైన రిజల్ట్తో ఏంటంటే మన జీవితం కూడా మారిపోతుందన్నమాట. మనకు జీవితంలో చాలా అంటే కష్టాలు వస్తూ ఉంటాయి. అలానే కాకుండా జాతకంలో కూడా కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి కదండి. మనం చాలా బాధపడిపోతూ ఉంటాం. గ్రహాలు నీచ స్థాయిలో ఉండటం, స్థితిగతులు బాగాలేకపోవటం, ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా సమస్య రావటం, బాధ రావటం, ఇబ్బంది రావటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక సోమవారం పూట చక్కగా మీ ఇంట్లో ఈ విధంగా దీపారాధన చేసుకోండి. ఈ విధంగా ఎవరైతే ఇంట్లో కానీ లేదంటే కనుక శివాలయం ప్రాంగణంలో కానీ దీపారాధన చేస్తారో అలాంటి వాళ్లకు తప్పక మంచి జరుగుతుందని చెప్పొచ్చు. అందుకే మీరు ఒక తమలపాకుని తీసుకుని దానిపైన మారేడు దళం పెట్టి బొట్టు పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి ఆ తర్వాత అందులో నువ్వుల నూనెను పోసి రెండు ఒత్తులను ఒకటిగా చేసి దీపారాధన చేసి ఒక లవంగాన్ని తీసుకుని చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పి అనంతరం ఏంటంటే కనుక ఆ లవంగాన్ని దీపంలో వేసుకోవాలి. అలా వేయటం వల్ల ఎంత చండాలమైన జాతకమైనా సరే, ఎంత నీచ జాతకమైనా సరే అంటే చక్కబడటానికి అవకాశం ఉంటుందని పరిహార శాస్త్రం చెబుతుందన్నమాట. ఇది మీరు ఇంట్లో శివపార్వతుల పటం ముందు కానీ లేదంటే గుళ్ళో అంటే గజస్తంభం దగ్గర కానీ దీపాన్ని మనం పెట్టొచ్చు. లేదంటే గుడి ప్రాంగణంలో ఎక్కడైనా సరే దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఇలా 5 సోమవారాలు చేస్తే అద్భుతమైన రిజల్ట్ అయితే మీరు చూస్తారు. ఇలా దీపం పెట్టిన తర్వాత చిన్న బెల్లం ముక్కని కూడా సమర్పించాలి. లేదంటే ఒక అరటి పండునైనా సరే మనం పెట్టుకోవచ్చు. ఇలా సింపుల్గా ఏంటంటే ఇంట్లో పూజ చేసుకుని తులసమ్మను కూడా పూజించుకోండి. అలానే కాకుండా తులసి కోటకు నీటిని సమర్పించడం, ప్రదక్షిణ చేయటం, నమస్కారం చేసుకోవటం, ఆ తర్వాత అగరబత్తులను వెలిగించుకోవటం చేస్తే సరిపోతుంది. సోమవారం ఏంటంటే చాలామంది ఉపవాసం కూడా ఉంటూ ఉంటారు. మీ ఇష్టాన్ని బట్టి పళ్ళు పాలు తీసుకుంటూ ఉపవాసం చేస్తే కూడా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఆ తర్వాత ఏంటంటే కనుకనండి ఈరోజు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసేసుకోండి. మందార ఆకుని తీసేసుకుని ఈ పనిని ఎవరైతే చేస్తారో వారికి తప్పక మంచి జరుగుతుందని చెప్పొచ్చు. సోమవారం పూట ఒక మందార ఆకుని తీసుకొచ్చుకోండి. మందార చెట్టు దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుని చక్కగా ఒక ఆకుని కోసి తెచ్చుకోండి. కింద పడ్డ ఆకుని తీసుకోకండి. చెట్టు మీద నుంచి కోసుకొచ్చుకొని కొంచెం పెద్ద సైజులో ఉండే ఆకుని క్లీన్ చేసుకుని అందులో 5 యాలకులు, అలానే కాకుండా కొంచెం అంటే ఇక్కడ చూపించే విధంగా ఒక్క అంటే అంగుళం ముక్క బెల్లాన్ని పెట్టుకోండి. ఇలా పెట్టేసిన తర్వాత ఇది తీసుకెళ్ళి ఏంటంటే కనుకనండి మర్రి చెట్టు మొదట్లో వదిలేయండి. ఇలా చేయటం వల్ల ఏం జరుగుతుందంటే కనుక మనకు ఇబ్బందులు వస్తూ ఉంటాయి కదండి. ఎప్పుడు చూసినా మన జీవితంలో కన్నీళ్ళే అంటే మిగిలాయి, కన్నీళ్లతోనే మా జీవితం గడిచిపోతుంది, చాలా వరకు కూడా మాకు బాధలు వస్తున్నాయని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళ పరంగా ఏంటంటే ఈ పరిహారం అనుకూలిస్తుంది, చాలా మంచి రిజల్ట్ కూడా వస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా మీరు ప్రయత్నించండి. ఇలా ఏంటంటే తీసుకెళ్లి రావి చెట్టు మొదట్లో పెట్టడం వల్ల రావి చెట్టు కూడా దేవతా వృక్షంగా పరిగణిస్తారు కాబట్టి మన కన్నీళ్లు మన బాధలు పోవటానికి అవకాశం ఉంటుంది. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుకనండి మనం అద్భుతాన్ని చూడగలుగుతాం. అలా పెట్టొచ్చిన తర్వాత దాన్ని ఎవరు తీసుకున్నా మనకు సంబంధం లేదు. అలానే కాకుండా అది అక్కడే ఉన్నా మనకేమి ఇబ్బంది లేదు. కాకపోతే మన ఇంట్లో మందార ఆకుపైన 5 యాలకులు కొంచెం అంత బెల్లం పెట్టి తీసుకెళ్ళి మనం ఏంటంటే కనుక రావి చెట్టు మొదట్లో సంకల్పం చెప్పుకొని వదిలేసి రావాలి. మా కష్టాలు అలానే కాకుండా బాధలు కన్నీళ్లు పోవాలి, ముఖ్యంగా కన్నీళ్లు బాధలు పోవాలి, మాకంతా కూడా మంచి జరగాలి అనేసి మనం ఏంటంటే అలా రావి చెట్టు దగ్గర పెట్టేసి రావాలన్నమాట. అలా వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేస్తే అద్భుతమైన రిజల్ట్ని మీరు చూడగలుగుతారు, చూసేసి ఆశ్చర్యపోతారనమాట. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మీ జీవితంలో నుంచి బాధలు తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం అనేది ఆచరించుకోండి. ఆ తర్వాత ఇప్పుడు చెప్పే ఇంకొక పరిహారం చెయ్యండి. ఇదేంటంటే కనుక మీ జీవితంలో ఉండే కష్టాలన్నీ కూడా తొలగించడానికి, మీకంతా కూడా మంచి జరిగేలాగా చెయ్యటానికి, అలానే కాకుండా మీరు ఏ కష్టం వల్ల ఎక్కువగా ఇబ్బంది పడిపోతున్నారు, అది మీ ఇంటికి సంబంధించింది, మీ పర్సనల్కి సంబంధించింది, భార్యాభర్తల మధ్య కూడా విభేదాలు కష్టాలు ఇలాంటివి వస్తూ ఉంటాయి. అలానే ఏంటంటే కనుక రండి శత్రువుల వల్ల కూడా కొన్ని కష్టాలు వస్తాయి, కొన్ని బాధలు వస్తూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు కూడా ఈ పనిని చేయొచ్చు అనమాట. మందార ఆకు ఇంటికి తెచ్చుకున్న తర్వాత క్లీన్ చేసుకోవాలి. దానిపైన దుమ్ము ధూళి ఉంటుంది కాబట్టి అది క్లీన్ అంటే చేసుకుంటే చాలా మంచిది. మనం ఏంటంటే మందార ఆకు కింద పడింది తెచ్చుకోకూడదండి, అది పరిహారానికి పనిచేయదు. ఎందుకంటే కింద పడింది కాబట్టి. చెట్టు మీది నుంచి మనం సంకల్పం చెప్పుకొని కోసుకొచ్చుకుంటే అది పర్ఫెక్ట్గా పరిహారానికి పనిచేస్తుందని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి మీరు మీ ఇంట్లో మందార చెట్టు ఉంటే అక్కడికి ఏంటంటే కనుక మేము ఈ పరిహారం కోసం అంటే మా పరిహారం కోసం మా అవసరం కోసం మేము తీసుకెళ్తున్నాము అనేసి సంకల్పం చెప్పుకుంటే అది పచ్చని వృక్షం కాబట్టి మన కోసం పరిహారం కోసం అది పనిచేస్తుందన్నమాట. అలా పనిచేయటం అనేది మన కళ్ళతో మనం చూసి ఆశ్చర్యపోతామని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి. మీ కష్టాలు ఏవైనా సరే మీ లైఫ్లో ఎక్కువగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయి, కష్టాల వల్ల చాలా సఫర్ అయిపోతున్నాం, కష్టాల వల్ల మేము బాధపడిపోతున్నాం అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు మందార ఆకును తెచ్చేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఈ పనిని చేసుకోండి. ఇది చాలా అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెడుతుందండి. ఒక మందార ఆకు ఏంటంటే కనుక మన జీవితాన్ని మార్చేసి మనకు కొన్ని రకాల కష్టాలను తీసేస్తుంది. మందార చెట్టు ఏ ఇంట్లో అయితే ఉంటుందో అక్కడ దేవతలు తిరుగుతూ ఉంటారు. మందార పువ్వులతో మనం దేవతలను దేవుళ్లను పూజిస్తూ ఉంటాం. అలానే కాకుండా మందార చెట్టు దేవతా వృక్షంగా పరిగణిస్తారు. మందార చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడ పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుందని పురాణాలు చెబుతున్నాయి. మందార చెట్టు ఏంటంటే కనుకనండి మనం పెద్దగా దాని వెంట ఉండి శ్రమించాల్సిన అవసరం కూడా లేదు. ఒక చిన్న మండని తెచ్చి పెడితే అదే పెద్దగా ఎగురేస్తూ ఉంటుంది కదా. మందార చెట్టు అంత పాజిటివ్ ఎనర్జీని ఇస్తుందన్నమాట. కాబట్టి మందార చెట్టు ఎప్పుడు కూడా అండి మన ఇంట్లో ఉండేలాగా చూసుకోవాలి. మందార చెట్టు ఉన్న ఇంట్లో సానుకూల శక్తులు ఉంటాయి. ప్రతికూల శక్తులన్నీ కూడా బయటికి అంటే వెళ్ళిపోతాయి. నార్మల్గా ఏంటంటే కనుక చెడు అనేది ఉండదు, మంచి మాత్రమే ఉంటుంది. చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. ఉదయం లేవగానే మందార చెట్టును చూస్తే చాలా వరకు కూడా మంచిదని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలా మందార చెట్టు మీ ఇంట్లో ఉంటే మీరు అదృష్టవంతులని చెప్పొచ్చు. ఇక మందార చెట్టు ఉన్నవారు సోమవారం ఒక చెంబుడు నీటిని సమర్పించాలండి. ఖచ్చితంగా సమర్పిస్తే ఇంకా మంచి ఫలితం ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఇలా ఆకుని తెచ్చేసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక ఆ మందార ఆకును క్లీన్ చేసుకోండి. అంటే ఇలా నీటితో కడిగేసి కొంచెం ఆరిన తర్వాత దానిపైన ఎర్రపప్పు ఉంటుంది కదండి, మనందరికీ తెలిసింది కదా ఎర్రపప్పు. కొంతమంది ఎర్ర కందిపప్పు అంటారు, కొంతమంది ఎర్రపప్పు అంటారు. నార్మల్గా ఇది అందరి ఇళ్ళల్లో ఉంటుంది కదా. ఇలా తీసుకోండి. ఎర్రపప్పు ఒకవేళ లేదండి అనుకుంటే ఈ ప్లేస్లో మీరు పెసరపప్పుని కూడా తీసుకోవచ్చు. మనకు పరిహార శాస్త్రంలో ఇలా చెప్పబడుతుందన్నమాట. మన జీవితంలో ఉండే కష్టాలు మనం భరించలేక అనుభవిస్తూ ఉంటాం, బాధపడిపోతూ ఉంటాం, ఏం చేయాలో అర్థం కాదు. ఆ యొక్క కష్టానికి తగ్గట్టుగా ఏంటంటే కనుక మనకి ఏది కూడా అంటే ప్రతిఫలం దక్కదు. ఆ సమస్యకు పరిష్కారం అనేది కూడా మనకు కనబడదు కదండి. పరిష్కారం కనిపించాలన్నా అలానే కాకుండా మన కష్టం తొలగిపోవాలన్నా సరే మందార ఆకుతో ఈ విధంగా చేసుకోండి. తప్పనిసరిగా రిజల్ట్ అనేది ఉంటుంది. ఆ రిజల్ట్ని చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. ఈ ఎర్రపప్పు ఏంటంటే కనుక రండి మన జీవితంలో అంటే మన అంటే కనుక మానవుడి యొక్క జీవితంలో ఉండే పెద్ద కష్టాన్ని తొలగించటానికి కొన్ని అంటే ఇలా స్థితిగతులను చేంజ్ చేయటానికి అంటే మార్చటానికి ఉపయోగపడుతుందన్నమాట. అందుకే చాలామంది కూడా ఎర్రపప్పుతో కొన్ని రకాల పరిహారాలు చేస్తారండి. కొన్ని రకాల విధి విధానాలను ఆచరిస్తారనమాట. అలా చేసుకోవటం వల్ల మంచి ఫలితం వస్తుందని ఒక నమ్మకమని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. ఇవన్నీ కూడా అండి ఇవి ఉంటాయి కదా సుగంధ ద్రవ్యాలు, అలానే కాకుండా ప్రకృతి నుంచి లభించే వాటిల్లో చాలా శక్తి దాగుంటుందన్నమాట. వాటి వల్ల ఎప్పుడు కూడా మనకు మంచి జరుగుతుంది కానీ చెడు జరగదు. ఎప్పుడంటే కనుక మన నమ్మకంతో చేసుకున్నప్పుడు ఇంకా మనం మంచి ఫలితం చూసే అవకాశం ఉంటుంది. అందుకే మీరు ఈ విధంగా ఏంటంటే ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. మందార ఆకును తీసుకున్న తర్వాత అందులో చిన్న స్పూను, టీ స్పూన్ ఉంటుంది కదా, అంత ఒక స్పూన్ అంత పప్పుని తీసుకుని ఆ యొక్క మందార ఆకులు పోసేసి మీరు సంకల్పం చెప్పుకోండి. ఇప్పుడు నార్మల్గా ఏంటంటే కనుక మానవ జీవితంలో ఇంట్లో సమస్యలు అంటే కష్టాలు ఎక్కువగా వస్తాయి. విపరీతంగా కష్టం వస్తూ ఉంటుంది. అది డబ్బుకు సంబంధించింది కావచ్చు, వ్యాపారానికి సంబంధించింది కావచ్చు, వృత్తికి సంబంధించింది. అలానే ఉద్యోగాన్ని తీసుకుని కూడా మనం చాలా కష్టపడిపోతూ ఉంటాం. ఎంత కష్టపడ్డా కానీ మనకు అంటే ప్రతిఫలం అనేది కనిపించదు. అలానే కాకుండా ఉద్యోగ ప్రాప్తి అనేది కూడా కలగదు కదా. అలా ఉద్యోగం రావటానికి, మీ కష్టం తీరటానికి, మీ నుంచి అంటే ఇలా ఇబ్బందులన్నీ కూడా పోవటానికి, మీ నుంచి అంటే చాలా వరకు కూడా అండి కష్టాలు, సమస్యలు, బాధలు మీ కన్నీళ్ళు, దుఃఖం, దరిద్రం ఇవన్నీ కూడా పోయి అష్టైశ్వర్యాలు సిద్ధించడానికి ఈ పరిహారం అయితే మీకు అనుకూలిస్తుంది. అందుకే ఇలా మందార ఆకును తీసుకుని ఒక స్పూన్ అంత పప్పుని పోసేసి సంకల్పం చెప్పుకొని దీన్ని తీసుకెళ్లి శివాలయం ప్రాంగణంలో కొంచెం దూరంగా పెట్టేసి రండి. అక్కడ పెడితే ఏమవుతుందంటే కనుక అక్కడ పిచ్చుకలు అలానే కాకుండా ఇలా చిలుకలు ఇవన్నీ ఉంటాయి కదండి, అవి స్వీకరిస్తాయి అనమాట. అలా స్వీకరించినప్పుడు అవి మనల్ని దీవిస్తాయి. వాటి కోసం ఆహారం పెడితే ఏంటంటే కనుక అవి మనల్ని దీవిస్తాయి, అనుగ్రహిస్తాయి. అలానే కాకుండా మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఆ దానికి తోడు ఇంకొకటి ఏంటంటే దైవానుగ్రహం కలుగుతుంది. ఈ పప్పు మన స్థితిగతిని మారుస్తుంది, మన సమస్యని తీర్చేసి మన కష్టంకి ఏంటంటే కనుక మంచి ఫలితాన్ని ఇస్తుంది అనమాట. మన కష్టం నుంచి మనని బయటపడేయటానికి కూడా ఈ పప్పు మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి సోమవారానికి సరి సమానమైన పరిహారం ఈ పరిహారం చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇలా పెట్టేసి వచ్చిన తర్వాత మీరు ఇంకా వదిలేయండి దాని గురించి. చూడండి, ఖచ్చితంగా మీ యొక్క కష్టం ఏదైతే ఉంటుందో అది కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తొలగిపోతుంది. ఒకటేసారి ఫలితం వస్తుంది, మీ కష్టం నుంచి మీరు మొత్తం బయటపడతారని కాదు, మెల్లి మెల్లిగా మీరు ఫలితాలను చూస్తారు. ఒకటేసారి ఫలితం అయితే రాదు. అలానే ఏంటంటే ముందు చెప్పిన పరిహారం కన్నీళ్లను తీర్చేసుకోవటానికి, బాధల నుంచి మనం బయటపడటానికి. రెండో చెప్పిన పరిహారం ఏంటంటే కనుక మనకుండే కష్టాలను మనం తొలగించుకోవటానికి, అది ఏదైనా కావచ్చు, ఏ కష్టమైనా కావచ్చు, ఏ ఇబ్బంది అయినా సరే కావచ్చు, పోగొట్టుకోవటానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రయత్నం చేసుకోండి, ప్రయత్నం చేసి ఫలితం పొందండి. సోమవారం పూట ఇలా మందారాకుతో చేస్తే మాత్రం మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఆ రిజల్ట్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా చాలా వరకు కూడా మనకు ఇబ్బంది అనేది పోతుంది. మన కష్టానికి తగ్గట్టుగా మనకేంటంటే ఫలితం కూడా వస్తుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ప్రయత్నించుకోండి. ఈ రెండు కూడా మీకు చాలా చక్కగా ఉపయోగపడతాయి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చాలా అద్భుతంగా మీకు సిద్ధిస్తుందని చెప్పొచ్చు. ఇది కూడా ఏంటంటే మీకు మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం అని చెప్పొచ్చండి. ఈ యొక్క అంటే నెంబర్ అండి. ఈ నెంబర్ ఏంటంటే కనుక మనం చేతిలో రాసుకున్న, మనం రాసేసి పేపర్లో పర్సులో పెట్టుకున్న అద్భుతమైన రిజల్ట్ వస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ నెంబర్ని మీరు ఏంటంటే కనుక ఒక తెల్లని కాగితంలో సరే రాసుకోండి, లేదంటే ప్రతిరోజు కూడా మీరు మీ ఉంగరపు వేలు మీద రాసుకుంటూ ఉండండి. అలా కూడా మీకు ఫలితం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఆ ఫలితాన్ని మీరు చూసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. కాబట్టి మీరు ఇది ఖచ్చితంగా ప్రయత్నించండి. ఇదేంటంటే కనుకనండి అంఖ్యాశాస్త్రంలో చెప్పబడ్డది. ఈ యొక్క నెంబర్ ఉంటుంది కదా, ఈ నెంబర్ ఏంటంటే మనం ఏదైనా సరేనండి ఇంపార్టెంట్ పని కోసం వెళ్తాము, అలానే కాకుండా ముఖ్యమైన పనుల కోసం వెళ్తూ ఉంటాము. ఆ పనుల్లో తీవ్రంగా ఏంటంటే కనుక ఆటంకాలు అడ్డంకులు వస్తాయి. ఆ పనులు జరగనే జరగవు. కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే కనుక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఏంటంటే కనుక ఈ నెంబర్స్ మనకు అనుకూలిస్తాయి, చాలా వరకు కూడా మనకు ఫలితాన్ని తెచ్చిపెడతాయి. కాబట్టి మీరు ఏంటంటే కనుక ఈ నెంబర్ని మీరు ఉంగరపు వేలు మీద రాసుకోండి. లేదు మాకు అంటే జేబులో పెట్టుకుంటామంటే అలా కూడా మీరు జేబులో పెట్టుకోండి. నెంబర్సే కదా అనుకోకండి, నెంబర్స్కు కూడా అతీత శక్తి ఉంటుంది. నెంబర్స్ కూడా చక్కగా పనిచేస్తాయి. నెంబర్స్ కూడా మనకు అదృష్టాన్ని తెచ్చిపెడతాయి, ఒక్కొక్కసారి ఐశ్వర్యాన్ని కూడా ఇస్తాయని చెప్పొచ్చు. నెంబర్స్ వల్ల మానవ జీవితమే మారిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇబ్బంది తొలగిపోతుంది. అన్ని విధాలుగా కూడా ఏంటంటే బాగా కలిసి వచ్చేలాగా చేసుకోవటానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ నెంబర్ని ఒకసారి ఈ విధంగా ఏంటంటే కనుక మీరు అంటే ప్రయత్నించి చూడండి. ఒక రకంగా చెప్పాలంటే ఈ నెంబర్స్ మన జీవితాన్ని మార్చి మనకు అత్యంత శక్తినిస్తాయి. మనం వెళ్ళే చోటికి ప్రతి చోటికి కూడా మనకు ఫలితాన్ని తెచ్చిపెడతాయి. మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తాయి. కాబట్టి ఈ నెంబర్స్కి అధికంగా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక ఉంగరపు వేలు మీద రాసుకుంటే మీరు ఏంటంటే ఇక్కడ చెప్పే విధంగా అండి, ఉంగరపు వేలు మీద ఏంటంటే కనుక 2255 అని రాయండి. ఈ 2 ఈ 5 సంఖ్య, 5 అంటే లక్ష్మీదేవికి ఇష్టం, 2 అంటే శివుడికి ఇష్టం అని చెబుతూ ఉంటారు. అంటే ఇలా నెంబర్స్లో కూడా ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, ఇలా దేవతలను అంటే చూస్తూ ఉంటారు, అంటే అంఖ్యశాస్త్ర ప్రకారం. అలానే మీరు తెల్లని కాగితం మీద కూడా ఇలా అంటే 2255 ఇలా రాసుకోండి. ఇలా రాయటం వల్ల ప్రతి పని కూడా మనకు కంప్లీట్ అవుతుంది. ప్రతి పనిలో కూడా మనం సక్సెస్ని చూడగలుగుతాం. అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యమైన పనులు అంటే ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు మాత్రమే రాసుకోవచ్చు, లేదంటే నార్మల్గా రాసేసి పర్సులో పెట్టుకోవచ్చు. అలా కూడా ఫలితం అయితే ఉంటుంది. ఆ ఫలితాన్ని మనం చూసి ఆశ్చర్యపోతాం. కాబట్టి ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. అలాగే సోమవారం పూట ఖచ్చితంగా ఏంటంటే కనుక శివారాధన చేయాలి. శివుణ్ణి పూజించటం, ఆరాధించటం, ఒక చిన్న దీపం పెట్టుకోవటం, అలానే కాకుండా వీలుంటే ఉపవాసం ఉండటం, శివుణ్ణి ఏంటంటే కనుక అభిషేకించుకోవటం, ఇలాంటివి చేయాలండి. ఇలా చేస్తే మన జీవితంలో అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. శివపార్వతుల అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక దైవానుగ్రహంతో మనం దూసుకువెళ్ళటానికి అవకాశం ఉంటుంది. మన కష్టాలు పోవటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ప్రయత్నించేసి చక్కగా ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి. అలానే కాకుండా ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం అనేది పొందండి.